Welcome to Kanuka news. రానున్న తరాల కోసం మా తండ్లాట, మా ఆందోళన, మా కన్నీళ్లు, మా నిస్వార్థ పోరాటం రాబోయే మా లంబాడి బిడ్డల భవిష్యత్తు తరాల కోసం. కొన్ని సందర్భాల్లో న్యాయాన్ని కూడా అంగట్లో అమ్మే ఈ దేశంలో కొంతమంది అగ్రకుల కుహానా మేధావుల వల్ల సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందో అని ప్రతిక్షణం ఆందోళన. రిజర్వేషన్తో ఉద్యోగాలు, పదవులు అనుభవిస్తున్న మా జాతి పెద్దలారా, ఏ రిజర్వేషన్ ఉపయోగించని విద్యార్థులకి, ఉద్యమకారుకు, పోరాటం చేసే గొంతుకులకు అండగా ఉండండి. రేపు హైదరాబాద్లో జరిగే లంబాడి ఆత్మగౌరవ సభకి ఉమ్మడి వరంగల్ జిల్లా లంబాడి శ్రేణులు, విద్యార్థి నాయకులు తరలి రావాలని పిలుపునిచ్చిన కాకతీయ యూనివర్సిటీ ఎల్ఆర్పి జేఏసీ పిలుపు. మాలోతు రమేష్ నాయక్, గణపూర్ స్టేషన్ వ్యవసాయ మార్కెట్ మాజీ వైస్ చైర్మన్.
మా ఓట్లు, మా లంబాడి ఓట్లు ఈ భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులందరికీ కావాలి, వారు గద్దెక్కాలి.
ఓవర్ హీటింగ్. అంటే ఇప్పుడు పెట్రోల్ పోసినా ఇప్పుడు హీట్ అవుతుంది.
కాబట్టి మా లంబాడి వాళ్ళను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వాళ్ళు గుర్తించిండ్రు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గుర్తించి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మమ్మల్ని ఎస్టీ రిజర్వేషన్ లో మా అప్పుడున్న మా మా మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ వారి పోరాటము, వారు మా జాతికి ఈరోజు గాంధీ అనే పేరుంది. వారు వారు సుదీర్ఘ రాజకీయం వదిలిపెట్టి రాజకీయంలో ఉంటూ మా జ్యోతి కోసం, మా జాతి కోసం ఆరు నిమిషాలు కష్టపడి పోరాడి మా జాతికి మంచి పేరు.